ఓటు చీలకూడదు, రాష్ట్రంలో అభివృద్ధి నాశనం అయిపోయింది, ఈ రెండిటికి కావాలి అంటే మనం కలవాలి అని కోరుకున్న మొదటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఆ రకంగా ఆయన కోరుకొని అదే రకంగా కేంద్రాన్ని ఒప్పించి ఈ ఉమ్మడి రాజ్యాంగాన్ని సృష్టించిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఆయనకి ఎప్పటికీ రుణపడి ఉంటాం. ఈ భయంకరమైన విజయానికి పవన్ కళ్యాణ్ గారు దాదాపుగా 80% సహాయం చేసినట్టే, సహకారం అందించినట్టే. జన సైనికులు 175 నియోజకవర్గాల్లో కూడా అలుపెరగని పోరాటం చేసిన జన సైనికులు వాళ్ళ సేవల్ని మర్చిపోలేని రోజు కూడా ఇదే. ఈనాడు పిఠాపురంలో మా నాయకుడు బ్రహ్మాండమైన విజయం, అఖండ విజయంతో గెలుపొందిన కారణంగా మేము మా ఆనందాన్ని ఏ రకంగా వ్యక్తం చేసుకోవాలో కూడా మాకు అర్థం కాని పరిస్థితి. మాకు సమయానుకూలం లేదు. కానీ గొప్ప వ్యక్తి గొప్ప నిర్ణయం తీసుకున్నాడు. రాష్ట్ర భవిష్యత్తు కోసం ఒక నిర్ణయం అయితే మంచి నిర్ణయం తీసుకున్నాడు అంతే.
నెల్లూరు రూరల్ 24 డివిజన్ బల్లెంపల్లి హౌస్ నెంబర్ సెంటర్లో సందడి చేస్తున్న జనసేన పార్టీ తెలుగుదేశం కార్యకర్తలు, నాయకులు.
ప్రతి కార్యక్రమంలో ఎటువంటి సమస్య అయినా సరే ప్రతి విషయంలో ముందుండి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి అన్నదమ్ముడితో సమానంగా ప్రతి విషయంలో పాల్గొని ఈరోజు ఆయన విజయాన్ని కైవసం చేసుకొని ఆయన సంతోషాన్ని ఈ విధంగా వ్యక్తపరుచుకుంటూ ప్రతి ఒక్క కార్యకర్తకి కూడా ధన్యవాదాలు తెలియజేయడానికి ఆయన ఈరోజు రావడం సంతోషంగా ఉంది. ఇదే విధంగా ప్రతి కార్యకర్త కూడా కలిసిమెలిసి ప్రజల అభ్యున్నతి కోసం పాటుపడాలని, అరవ శ్రీనివాసులు నాయకత్వం వర్ధిల్లాలంటూ వీరెవరైతే నినాదాలు చేస్తున్నారో ఇది చిరస్థాయిగా నిలబడిపోవాలని నేను కోరుకుంటూ ఆశీర్వాదం కోరుకుంటున్నాను. జై టీడీపీ, జై టీడీపీ, జై జనసేన, జై టీడీపీ, జై జనసేన.
జై బీజేపీ.
ఈరోజు మా అన్నయ్య కొణిదెల పవన్ కళ్యాణ్ గారు విజయం సాధించిన సందర్భంగా మాకందరికీ కూడా ఎంతో సంతోషంగా ఆనందంగా ఉంది.
ఓడిపోయి కూడా ఒక మనిషి నిలబడ్డాడనంటే దానికి గల కారణం ప్రజలు తీసుకున్న నిర్ణయం. ఈ రోజు జరిగిన పరిపాలనలో అవకతవకల్ని గమనించారు. ఈ అవకతవకల్ని గమనించి ఈరోజు ఎవరిని ఎన్నుకోవాలో వాళ్ళని ఎన్నుకున్నారు. నిజమైన ప్రజలని నిరూపించుకున్నారు. ఇటువంటి నేపథ్యంలో ఇక రాబోయే ఈ ప్రభుత్వ పాలన ఎలా ఉంటుందో మా అన్నయ్య గారు చూపిస్తారు. ఈ కూటమి గెలుపుకు కూడా ఆయన చేసిన కృషినే కాబట్టి ఆ పట్టుదలతో ఆయన ఏదైతే చేశారో దానికంతా మేమంతా కూడా సహకరిస్తున్నాం. ఆయనకి ఎప్పుడు అండదండలుగా ఉంటాం.
జై జనసేన! జై జనసేన!
ఈరోజు 24వ డివిజన్ కల్లూరుపల్లి హౌసింగ్ బోర్డు కాలనీలో పవన్ కళ్యాణ్ గారి విజయానికి సంబంధించి పిఠాపురం ఎమ్మెల్యే తాలూకుగా మేము చెప్పుకోవడానికి గర్వంగా ఉంది. కూటమి అభ్యర్థుల్ని కూడా గెలిపించుకున్న విధానంలో ఆయనకి మేము ఎంతో ధన్యవాదాలు తెలుపు. జై జనసేన, జై పవన్ కళ్యాణ్.